Hello hi everyone, today recipe వచ్చేసి కొబ్బరి పాలతో ఎప్పుడైనా మీరు రైస్ చేస్తారా అండి? కొబ్బరి పాలతో కూడా బిర్యానీ లాగా వన్ చేసేసుకోవచ్చు. దానికి కాంబినేషన్ వచ్చేసి చికెన్ కర్రీతో అయితే సూపర్గా ఉంటుంది. నేనైతే ట్రై చేశాను, మీరు కూడా మీకు నచ్చితే అయితే ట్రై చేయండి. ముందుగా ఒక ఆరు కొబ్బరి చిప్పలను తీసుకొని మిక్సీకి వేసేసుకొని దాని కొబ్బరి పాలు తీసేసుకోవాలండి. ఇలా తీసుకున్న తర్వాత కడాయి పెట్టేసి ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ వేసిన తర్వాత మసాలా దినుసులు మన దగ్గర ఉన్నవి వేసేసుకోవాలి. దాల్చిన చెక్క, లవంగాలు, యాలక్కాయలు, తేజ్పత్తా, కొంచెము బిర్యానీ పౌడర్ అనమాట. మేము ఇంట్లో అయితే హోమ్ మేడ్ అది అదైతే వేసాము. తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయల ముక్కలు వేసి బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నా కదండి, అలా బాగా ఫ్రై అయిన తర్వాత కొత్తిమీర, సారీ అండి పుదీనా వేయాలి. పుదీనా, నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా ఫ్రై చేసేసుకోవాలి. తర్వాత కొత్తిమీర వేసేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత కొబ్బరి పాలు మనం తయారు చేసుకున్నాం కదండి, అవైతే ఇక్కడ మేమైతే మూడు గ్లాసులు రైస్ వేసాము. దానికి ఆరు గ్లాసులు కొబ్బరి పాలు వేసాము. కొలత ప్రకారం వేసేసుకుంటే రైస్ మంచిగా ఉడుకుతుందండి. దాన్ని బాగా కలిపేసి సరిపడంత ఉప్పు వేసేసుకోవాలి. కలిపేసేసుకొని మూత పెట్టేసుకోవాలి. మూత తీసిన తర్వాత బాగా ఇలా బాయిల్ అవుతుంది కదా, రోల్ రోలింగ్ బాయిల్ అవుతున్నప్పుడు కడిగి పెట్టుకున్న బియ్యం మనం వేసేసుకోవాలి. దీంట్లో చూపిస్తున్నాం కదా, ఆ విధంగా వేయాలి. ఈ కొబ్బరి పాలతో రైస్ అయితే సూపర్గా ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా హెల్దీ కూడా అండి ఇది. ఇలా రైస్ వేసుకున్న తర్వాత బాగా కలిపేసేసుకోవాలి. మూత పెట్టేసుకొని ఉడకబెట్టేసుకోవాలి. ఓపెన్ చేసిన మధ్య మధ్యలో ఇలా చూస్తూ ఉండాలి. కొంచెం గంటతో అయితే ఇలా చూసుకోవాలి రైస్ ఉడికిందా లేదా అని. ఒకసారి రెండు మూడు సార్లు ఇట్లా కలిపేసేసుకోవాలి. మళ్ళీ మూత పెట్టేసి పెట్టేసుకోవాలండి. తర్వాత ఇలా రైస్ అయితే ఇట్లా ఉంటుంది. కొంచెం దమ్ముకి పెట్టేసేసుకోవాలి. మళ్ళీ రైస్ అయితే కొబ్బరి పాలతో రైస్ అయితే వేడివేడిగా ఇది ఇలా రెడీ అయిపోయిందండి. నచ్చితే కామెంట్ చేయండి. Thank you for watching.